నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే రేపు మహాశక్తివంతమైన వినాయక చవితి అండి. మనందరికీ తెలుసు, మన పండగలందరి అన్నిటిలోనూ చాలా పెద్ద పండగ వినాయక చవితి అండి. వినాయక చవితి మొదటి పండగ కూడా. అందువల్ల ఆ పండగ రోజున వినాయకుడికి కనుక రహస్యంగా మనం చేయవలసిన, సమర్పించవలసిన ఒక విషయం అనేది ఉంది. ఇలా చేస్తే కనుక నిజంగా ఈ పం ఈ వినాయక చవితి మన జీవితంలో చాలా పెద్ద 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 మార్పులు తీసుకురావడానికి చాలా మంచి అవకాశం ఉంటుందండి. ఇంకా ఆ పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. ఇంకా వీడియోలోకి వెళదామండి. రేపు అందరూ కూడా చాలా చక్కగా ఆనందంగా ఫస్ట్ పండగ కాబట్టి అందరూ తలంటి స్నానం చేసి కొత్త బట్టలను ధరించి ఆ వినాయకుడిని తలుచుకుంటూ పూజలు చేస్తూ ఉంటామండి. ఎందువల్లంటే మనకి ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి విఘ్నాలు రాకుండా, ఎలాంటి ఆటంకాలు లేకుండా, మన జీవితంలో ఏదైనా సరే ఆటంకాలు ఉన్నా అవి రావాల్ రావాల్సి ఉన్నాయి అని ఉన్నా కూడా అవన్నీ కూడా మార్చమని మనం ఆ వినాయకుడిని అడుగుతూ చేసే మొదటి పండగ అండి. ఎంతో చక్కగా పాలవెల్లి తీసుకొచ్చి ఆయనకి అలంకరించి చక్కగా ప పళ్ళతోటి రకరకాల నైవేద్యాలతో ఆయనకి పూజలు చేస్తూ ఉంటాం. అంతేకాకుండా అండి, వినాయక చవితి రోజున ఈ మొదటి వినాయక చవితి ఇన్ని సంవత్సరాల నుంచి అక్క నాకు మంచే జరగలేదు అని బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా అండి, ఇప్పుడు రాబోయే ఈ వినాయక చవితి అంటే రేపు రాబోయే వినాయక చవితి నిజంగా మన జీవితంలో గొప్ప మార్పులను తీసుకొస్తుందండి. అందుకోసం మనం ఒక చిన్న పరిహారం ఇందులో చూడబోతున్నాం. ఇలా కనుక రహస్యంగా ఈ పరిహారాన్ని మనం చేయగలిగితే ఒక ఏడు రోజుల్లోనే మనం ఏదైతే కోరికని ఆ వినాయకుడిని అడుగుతున్నామో అది మనకి సక్సెస్ అవ్వబోతుంది అనే సిమ్టమ్స్ని మనం గమనించగలుగుతాం. అంటే మనకు ఒక విషయం తెలుస్తుంది, ఆ నిజంగానే వినాయక చవితి దగ్గర నుంచి మనకి జీవితంలో మార్పులు వచ్చాయి, ఆ రోజు నుంచే నాకు కొంచెం కొంచెంగా శాలరీ పెరుగుతుందని కానీ, బిజినెస్లో లాభాలు రావటం కానీ, మంచి మంచి విషయాలను గమనిస్తూ ఉంటే తెలిసిపోతుందన్నమాట. మనం సక్సెస్ అవ్వబోతున్నాము, మనం చాలా వరకు కూడా రీచ్ అవ్వబోతున్నాము అనే విషయాన్ని గమనించగలుగుతాం. అందువల్ల అండి మనం రేపు చేయవలసిన ఒక విషయం ఏంటి అని అంటే, చక్కగా అందరూ కూడా అండి చాలామంది ఎలాగో మనం మట్టితో చేసిన వినాయకుడిని తీసుకొచ్చి పూజలు చేస్తూ ఉంటాం కాబట్టి అలా తీసుకొచ్చి పొద్దునైనా సరే సాయంత్రం అయినా సరే మనం చేసుకోవచ్చు వినాయకుడిని పూజ చేసేవాళ్ళు. ఇంకా ఇప్పుడు ఈ వర్షాల కారణంగా చాలామంది అక్క మాకు ఈసారి వినాయక చవితి చేసుకోవడానికి కుదరదు, అందుకోసం ఒక పరిహారం ఉంటే చెప్పండి అని. ఎవరైనా సరే ఇంట్లో రేపు వినాయక చవితి చేసుకోవడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారనంటే, మీకు పక్కన ఉన్న వినాయకుడి గుడికి వెళ్ళగలిగితే కనుక వినాయక గుడి వినాయకుడి గుడికి గుడికి వెళ్ళి ఇప్పుడు నేను చెప్పే ఈ పరిహారాన్ని మీరు చేయండి ఫ్రెండ్స్. నిజంగా అక్క గుడికి వెళ్ళడం కష్టం, మాకు ఇంకా కూడా మా ఏరియాలో నీళ్లు తగ్గలేదు అలాగే ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు మీరు ఇంట్లోనే సరే మీరు ఉన్న చోట నుంచి వినాయకుడి పూజ చేసినా వినాయక చవితి చేసినా చేయకపోయినా సరే, అంటే చేయడానికి కుదరదు కాబట్టి ఈసారి లేదక్క మాకు నీళ్ళన్నీ అయ్యా క్లియర్ అయిపోయాయి మేము పూజ చేసుకోగలం అని అనుకున్న వాళ్ళైనా సరే చేసుకోవచ్చండి. ఇంకా చాలా సంతోషం. ఈ వినాయకుడిని తలుచుకుంటూ ఇంకెప్పటికీ కూడా మనకి ఇలాంటి కష్టాలు అనేవి రాకూడదు, ఇలాంటి వరదలు కానీ ప్రళయాల గురించి మనల్ని కాపాడమని ఆ భగవంతుడిని కోరుకుంటూ మనం చేయబోయే ఒక విషయం అండి. ఇంకా అందుకోసం మనకు కావాల్సింది ఏంటి అని అంటే ఒకే ఒక్క తమలపాకండి. మన ఇంట్లో మామూలుగా దేవుడికి పూజ చేయడానికి తమలపాకు తీసుకో తెచ్చుకుంటాం కదా, అరటిపళ్ళు తమలపాకు తీసుకొస్తాం. అలాగ అలాంటి తమలపాకు కనుక మన ఇంట్లో చెట్లు ఉంటే కనుక పర్వాలేదండి, లేదంటే బయట దొరికితే కనుక తమలపాకులు మటుకు తెచ్చుకోండి. తమలపాకు ఒక్కలు ముఖ్యంగా ఒక నాలుగు ఒక్కలు కావాలండి. నాలుగు కానీ ఐదు కానీ ఒక్కలు కావాలి. ఒక్క పొడి కాదండి, ఒక్క పొడి ప్యాకెట్లు కాదు, ఒక్కలు కావాలన్నమాట. ఇలాంటివి ఆల్రెడీ మన ఇంట్లో ఉన్నాయక్క, మేము చేసుకోగలము ఇవన్నీ కూడా, అసలు ఇవన్నీ కూడా మా దగ్గర ఏమీ లేవక్క, మేము ఏం చేయాలి అని ఖాళీగా అసలు ఏం తెచ్చుకోలేని పరిస్థితుల్లో తెచ్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము అని అనే వాళ్ళకు కూడా నేను ఒక పరిహారం లాస్ట్లో చెబుతానండి. మీరు అన్నీ పూజ చేసుకోగలము అని అనుకున్న వాళ్ళు నాకు ఏడు రోజుల్లో నా జీవితంలో ఉన్న ఎలాంటి విషయాలైనా సరే కష్టాలు తొలగిపోయి నాకు నేను అనుకున్న కోరిక తీరాలి అని అనుకున్న వాళ్ళు ఈ పరిహారం చేయండి. చక్కగా మీరు ఇంటి దగ్గర ఉన్న ఒక గుడికి, వినాయకుడి గుడికి రేపు సాయంత్రం వెళ్ళండి. చక్కగా ఒక రెండు తమలపాకులు, రెండు తమలపాకుల్లో మీరు ఒక్కటి తీసుకున్నా కూడా చాలన్నమాట. అలాంటి తమలపాకులు ఒక నాలుగు ఒక్కలను పెట్టండి. ఒక్కలు తమలపాకులు ఈరోజే తెచ్చిపెట్టుకోండి. తీసుకొచ్చేసి చక్కగా మీరు ఏం చేస్తారనంటే అందులో నా మీరు ఉండ్రాళ్ళు చేస్తారు కదా, ఆ వినాయకుడికి సమర్పించడానికి రేపు పూజకి ఉండ్రాళ్ళు మనం పెడతాం నైవేద్యంగా. అలాంటి ఉండ్రాళ్ళని ఒక రెండు ఉండ్రాళ్ళని మీరు ఎలాంటి ఉండ్రాళ్ళు మీరు చేసినా సరే మీ ఇంట్లో ఎలాంటి పద్ధతి ప్రకారం మీరు చేస్తారో ఆయనకి ఇష్టం ఇష్టమైన రెండు ఉండ్రాళ్ళని మీరు ఆ తమలపాకు మీద పెట్టండి. అంటే ఒక నాలుగు ఒక్కల్ని తమలపాకు మీద పెట్టి ఒక రెండు ఉండ్రాళ్ళని పెట్టి ఇలాగా మీరు అరచేతిలో పెట్టుకొని మీరు ఒక్కసారి మీరు ఏదైతే ఒక కోరిక కావాలని కోరుకుంటున్నారో ఒక ఇంటెన్షన్ మనం ఆయన దగ్గర అడుగుతున్నాం, మనం ఈ కోరికను మనకు తీర్చమని. అంటే ఒక మంచి ఉద్యోగం రావాలని కానీ, ఉద్యోగంలో లాభాలు బిజినెస్లో లాభాలు రావాలని కానీ, అనుకున్న ఉద్యోగం రావాలని కానీ, సొంత ఇల్లు కట్టుకోవాలని కానీ అనేక రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి కదా. వాటిలో ఒక్క కోరిక గురించి మీరు రేపు చేయండి ఫ్రెండ్స్. మన అన్ని రకాల కోరికలు కలిపి మనం ఒకేసారి చేయాల్సిన అవసరం అనేది చేసేదానికంటే ఇలా ఒక్కదాని గురించి అడిగితే నిజంగా ఆ ఒక్కటి మన మైండ్లో ఫిక్స్ చేసుకొని ఖచ్చితంగా నెరవేర్చుకోగలిగే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు కలుగుతుందనమాట. అందువల్ల ఇలాంటి తమలపాకుని తీసుకొని చక్కగా మీరు ఒక నాలుగు ఒక్కల్ని అందులో పెట్టి ఆ తర్వాత మనం పెట్టే ఒక రెండు ఉండ్రాళ్ళని చక్కగా తయారు చేసుకోండి ఇంట్లో. ఈ తమలపాకు కూడా చక్కగా పసుపు కుంకుమ పెట్టుకోండి ఫ్రెండ్స్. మామూలుగా మన ఇంట్లో పసుపు కుంకుమ పెట్టి మనం పెడతాం కదా, అంటే దేవుణ్ణి తీసుకొచ్చిన తర్వాత అలంకరించేసుకోండి. మీరు వినాయకుడికి పూజ చేసే ముందు ఇలాగ ఒక తమలపాకు మటుకు విడిగా తీసుకొని ఒక నాలుగు ఒక్కల్ని అందులో వేసి నేను ముందు చెప్పినట్టుగానే ఒక రెండు ఉండ్రాళ్ళను పెట్టి అరచేతిలో పెట్టుకొని మీ కోరికని చెప్పుకోండి. చెప్పి అట్లాగా మీరు గుడికి వెళ్ళి ఆ గుడి దగ్గర ఈ తమలపాకుని ఆ వినాయకుడి దగ్గర పెట్టేసారండి. నిజంగా అంటే పెట్టిన తర్వాత మీరు ఇంకా కూడా ఎప్పుడు కూడా పెట్టి నైవే దేవుడికి సమర్పించేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకండి. చూడకుండా చక్కగా డైరెక్ట్గా మీ ఇంటికే వచ్చేసేయండి. మధ్య మధ్యలో ఇంకెక్కడికైనా షాపుకి కానీ, పెట్రోల్ వేసుకోవాలని బళ్ళ బండి మీద వెళుతూ ఉన్నప్పుడు పెట్రోల్ బంకుకి కానీ ఇంకెక్కడికి వెళ్ళకూడదండి. వెళ్ళకుండా మీరు చక్కగా ఇంటికే వచ్చేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోకండి, చక్కగా ఇంటికి వచ్చేసి కూర్చోండి. కూర్చున్న తర్వాత మీకే తెలుస్తుందండి, ఒక ఏడు రోజుల్లోని ఈ వినాయక చవితి ఎలాగైనా సరే నా జీవితంలో మంచి మార్పులు తీసుకొచ్చిందనే ఒక నమ్మకాన్ని మనం గ్రహించగలుగుతామన్నమాట. అప్పుడు వెంటనే ఏం చేయాలి అని అంటే ఆ వినాయకుడికి ఒక ధన్యవాదములు తెలియజేయండి. ఎప్పుడైతే కనుక మీకు ఇలాంటి ఒక మంచి ఆలో మంచి మంచి సిమ్ సిమ్టమ్స్ అనేది గ్రహించగలుగుతున్నారో అప్పుడు వెంటనే ఆ వినాయకుడికి ధన్యవాదములు తండ్రి, ఈ జీవి ఈ సంవత్సరం నా జీవితంలో మంచి మార్పులను తీసుకొచ్చారు అని చెప్పి. ఇంకా అండి ఎవరైతే కనుక పూజ చేసుకోవడానికి కుదరదు, మాకు ఈ ఆకులు వక్కలు కూడా దొరకవక్క, మేము బయట కొట్లకి వెళ్ళి తెచ్చుకోలేము అని ఎవరైతే అనుకుంటున్నారో, ఈ ఉండ్రాళ్ళు అవి మేము చేసి పెట్టలేమక్క, పూజ చేయలేము అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక వన్ రూపీ కాయిన్ కనుక మీ దగ్గర ఉంటే వన్ రూపీ కానీ టూ రూపీస్ కానీ ఒక ఫైవ్ రూపీస్ కానీ కాయిన్స్ కనుక ఏదైనా ఉంటే కనుక అది అరచేతిలో పెట్టుకొని ఆ వినాయకుడి మంత్రాన్ని మీరు పఠిస్తూ కూర్చుంటే సరిపోతుందండి. ఎందువల్లంటే మనం ఉన్న సిట్యుయేషన్ అనేది ఆ భగవంతుడికి తెలుసు. ఆ భగవంతుడు ఖచ్చితంగా మన జీవితంలో మంచి మంచి మార్పులను తీసుకొస్తాడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.